హలో అందరికీ, welcome to Banoth Mounika vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఏంటి కార్‌లో ఉన్నాను, ఎక్కడికో వెళ్తున్నానని చూస్తున్నారా? ఆల్రెడీ మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. నైట్ టైమ్ ట్రావెలింగ్ చేస్తున్నాం ఎక్కడికని చెప్పేసి. సో పండగ వచ్చేస్తుంది కదా, పండగకని చెప్పి ఊరు వెళ్తున్నాం అనమాట. ఇప్పుడేం పండగ ఉంది, ఆల్రెడీ పండగలు అయిపోయాయి కదా అని అనుకుంటున్నారా? అదేనండి సంక్రాంతి పండగ. సో పండగకు ఆల్రెడీ ఊరికి వెళ్ళి వచ్చేసాను అనమాట. సో వచ్చాక వీడియోస్ అన్ని వాయిస్ ఓవర్ ఇచ్చి ఒకదాని వెనకాల ఒకటి రిలీజ్ చేద్దామని చెప్పి కూర్చున్నాను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. నాకు ఊరికెళ్ళాక వీడియో రికార్డ్ చేసి అండ్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం సెట్ అవ్వలేదు. సో పండగ అయిపోయాక ఇప్పుడు ఇంటికి వచ్చేసాను. అండ్ కొద్దిగా బిజినెస్ వర్క్లో కూడా కొంచెం బిజీ ఉండే. నేను రీసెంట్గా శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, సో ఆఫ్లైన్ కస్టమర్స్ వస్తున్నారు. సో వాళ్ళతో కూడా కొద్దిగా టైం స్పెండ్ చేయడం, కొన్ని సేల్స్ వల్ల కొద్దిగా బిజీగా ఉండే. సో ఇప్పుడు ఫ్రీ అయిపోయాను. సో ఈ రోజు నుంచి మీకు ఒక్కొక్క వీడియోస్ అన్నీ రెగ్యులర్గా వచ్చేస్తూ ఉంటాయి. లాంగ్ వీడియోస్ వస్తాయి అన్నమాట. ఈ రోజు నుంచి ఒక 3-4 కంటిన్యూ వీడియోస్ వస్తాయి. సో అన్ని వీడియోస్ మిస్ అవ్వకుండా చూసేయండి. సో సంక్రాంతి పండగకి ఊరు వెళ్ళామన్నమాట. ఎవరెవరంటే నేను, మమ్మీ, మా హస్బెండ్, మా చిన్ని బాబు, మా తమ్ముడు, మేము నలుగురమే. డాడీ రాలేదు, కొన్ని రీజన్స్ వల్ల ఉండిపోవాల్సి వచ్చేసింది. సో మేము కార్ ట్రావెల్ చేసుకొని వెళ్ళామన్నమాట. అండ్ మేము వచ్చేసి ఏ టైంకి వెళ్ళామంటే మనకి పండగకి ముందు సండే రోజు మేము స్టార్ట్ అయ్యాం. అది కూడా నైట్, సండే కాదు, సాటర్డే నైట్ 2:30కి అలా స్టార్ట్ అయ్యాం మేము. 2:30కి స్టార్ట్ అయినాము. అసలు మేము స్టార్ట్ అవ్వాల్సింది ఎర్లీ మార్నింగ్ 6 కల్లా. బట్ మా తమ్ముడు బయటికి వెళ్ళి వచ్చాడు. ఇంకా 2:30 అవుతుంది. అక్క ఇప్పుడు వెళ్ళిపోదామా, వెళ్ళిపోదాం పదా, మళ్ళీ మార్నింగ్ అంటే లేస్తామో లేవ్వమో, మళ్ళీ ఎందుకులే రిస్క్, వెళ్ళిపోదామా అంటే సరే వెళ్ళిపోదాం పదా అని చెప్పాను అనమాట. సో అప్పటికప్పుడు డెసిజన్ తీసుకొని నైట్ 2:30కి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆల్రెడీ ముందు రోజే లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని పెట్టుకున్నాం కాబట్టి బెనిఫిట్ అయిపోయింది. సో అప్పటికప్పుడు స్టార్ట్ అయిపోయాము. సో ఇంకా మేము అలా కార్లో ఫ్రీగా జర్నీ చేసుకుంటూ వెళ్ళాం. మా హస్బెండ్, మా తమ్ముడు అస్సలు పడుకోలేదు. నేనైతే ఎంచక్క మంచి పడుకున్నాను అనమాట బ్యాక్ సీట్లో. మా చిన్నోడు నా దగ్గర అస్సలు రాలేదు, మా హస్బెండ్ దగ్గరనే ఉండే. అండ్ మా తోటి కోడలికి పాప పుట్టిందనమాట. సో వెళ్ళే దారిలోనే తను అడ్మిట్ అయిన హాస్పిటల్. సో అలా వెళ్తూ తన హాస్పిటల్కి అడ్మిట్ అయిన హాస్పిటల్ ఉంది కాబట్టి అక్కడనే హాస్పిటల్కి వెళ్ళి పాపని చూసుకున్నాం అన్నమాట. పాపని చూసుకొని కొద్దిసేపు అక్కడ ఒక 1 అవర్ టైం స్పెండ్ చేసేసాము. మళ్ళీ అక్కడి నుంచి అంటే మా అత్తయ్య వాళ్ళకి ఇంటికి వచ్చే దారిలోనే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు కూడా అక్కడే అన్నమాట. సో హాఫ్ అన్ అవర్ కల్లా అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడే లంచ్ చేసి అక్కడే ఈవినింగ్ వరకు రెస్ట్ తీసుకున్నాం అన్నమాట. ఈవినింగ్ వరకు రెస్ట్ తీసుకొని మేమే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అరౌండ్ ఈవినింగ్ 5:30 ఆ టైం అయింది. అంటే పోయే దారిలోనే అన్ని పనులు చూసుకొని వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ ఇంటికి వెళ్తే ఇంత లాంగ్ డిస్టెన్స్ మళ్ళీ బ్యాక్కి జర్నీ చేయలేము ఎందుకు అని చెప్పేసి. సో మా ఆడపడుచు వాళ్ళు కూడా ఎప్పటి నుంచో పిలుస్తున్నారు ఇంటికి అని చెప్పేసి అలా వెళ్ళేసి వచ్చేసామన్నమాట. వచ్చే దారిలో మా కూతుర్ని చూసుకున్నాము, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ టైం స్పెండ్ చేసాము. అండ్ అక్కడ నుంచి ఇక అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట.
అండ్ రేపటి నుంచి రేపు మీకు సంక్రాంతి వీడియో ఇంకా భోగి వీడియో కూడా త్వరలో పోస్ట్ చేసేస్తాను. 1 are 2 days అంతే. ఈ వీడియోకి వెనకాల వెనకాలనే పోస్ట్ చేస్తాను. ఇక్కడ నేను మీకు హరిదాసుని చూపిస్తాను చూడండి. ఇప్పుడు ట్రెండ్ హరిదాసు అన్నమాట. ఇంతకుముందు హరిదాసులు అనేటివి నడుచుకుంటూ వచ్చి తలపైన చిన్నది లాంటిది పెట్టుకొని అందులో బియ్యం వేసేవాళ్ళం కదా. ఇప్పుడు ఏంది అంటే స్కూటీ కానీ బైక్ కానీ వేసుకొని వస్తున్నారు అన్నమాట. సో ఇక్కడ అదే చూపిస్తున్నాను. మా అత్తయ్య నన్ను చూస్తున్నారు. ఇదిగోండి ట్రెండింగ్ హరిదాస్ అన్నమాట. సో ఇప్పుడు ఇలా వస్తున్నారు. సో నేను హరిదాసులను చూడడం ఇదే ఫస్ట్ టైం. మనకి ఇక్కడ హైదరాబాద్లో వస్తూ ఉంటారు, అప్పుడప్పుడు చూస్తాను, కానీ ఇలా బైక్ పైన వచ్చి బియ్యం తీసుకొని వెళ్ళడం చూడడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియో అనేది షేర్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో మిస్ అవ్వకండి. బాయ్ అందరికీ. Please subscribe.